ఒక రెండు చోట్ల ఇది కూడా ట్రై కూడా చేయడం జరిగింది, ఎక్స్పెరిమెంట్ కూడా చేశాము. ఇది ఫామ్ ఇచ్చినప్పుడు మేము ఫోటో తీసుకుంటాం, లేకపోతే వీడియో తీసుకుంటాం. ఫోన్ ఫామ్ తీసుకున్నప్పుడు కూడా ఫోటోలు తీసుకుంటాం. And we will take form only from the voter. We will not take this form from anybody else. Only ఓటరే form submit చేస్తే అదే యాక్సెప్ట్ చేస్తాము వాళ్ళ సంతకంతో. We will not allow anybody else to submit the form form twelve on their behalf. ఆ ఫెసిలిటీ ఎవరికి ఇవ్వము. తర్వాత ఓటింగ్ టైంలో కూడా ఇప్పుడు ఏమవుతుందంటే, చాలామంది నాకు తెలిసిన వరకు తెలంగాణలో కూడా జరిగింది, నాకు తెలిసిన వరకు ఐదు నుంచి పది శాతం కంటే ఎక్కువ హోమ్ ఓటింగ్ని ప్రిఫర్ చేయరు. Because అక్కడ ఇంటి నుంచి పోలింగ్ స్టేషన్కి వస్తేనే ఆ ఫీలింగ్ వస్తుంది, మేము పోలింగ్ చేసాం. చాలామంది ఈవెన్ మీరు ఇంతకుముందు ఎలక్షన్లో కూడా చూసి ఉంటారు, ఆయన మంచం మీద ఉంటే కూడా ఓటింగ్ చేసి వెళ్తారు. So that is a different experience. తెలంగాణలో కూడా ఫోటో తీసుకుంటాము, ఆ మనిషికే ఫామ్ ఇస్తాము, ఆ మనిషి నుంచే ఫామ్ తీసుకుంటాం. జర్నలిస్ట్ కూడా వస్తుంది కదా ఎసెన్షియల్ సర్వీసెస్, ఎసెన్షియల్ సర్వీసెస్లో వస్తుంది కాబట్టి ఇస్తాం. ఇంకో బిఫోర్ క్లోజింగ్ ఇంకొకంటే ఇప్పుడు కొన్ని మాకు ఇంకో కంప్లైంట్ ఇప్పుడు వచ్చింది అంటే పొలిటికల్ వైలెన్స్ గురించి, స్పెషల్లీ రెండు మూడు రోజుల నుంచి కొన్ని వస్తున్నాయి. మేము ఇంతకుముందు కూడా మన సిఈసి గారు ఇక్కడ వచ్చినప్పుడు జనవరిలో అందరు కలెక్టర్స్కి, అందరు ఎస్పీస్కి, మళ్ళీ తర్వాత సీనియర్ ఆఫీసర్స్కి అందరికీ ఏం చెప్పారంటే, నేను కూడా రెండు మూడు సార్లు మీ మీద కూడా చెప్పాము, జీరో వైలెన్స్, తర్వాత నో రీపోల్. జీరో వైలెన్స్ అంటే ఎప్పుడైనా ఏదో కారణం వలన ఎక్కడైనా వచ్చి ఇమీడియట్గా కంట్రోల్ చేస్తే okay, but because hundred percent అది అవ్వదు, చిన్న చిన్న సంఘటనలు ఇక్కడ ఉంటే జరుగుతాయి. But if things go up to murder and all those things, అప్పుడు మనం ఇవన్నీ చూసుకోవాలి. సో దీనికి సంబంధించి election commission has asked about these things. So మొన్న టూ త్రీ డేస్లో there have been two three incidents ఇట్లాంటివి జరిగినాయి, మీ పేపర్లో కూడా రిపోర్ట్ అయి ఉండొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక గిద్దలూరు కాన్స్టిట్యుయెన్సీలో ఒక మర్డర్ జరిగింది, తర్వాత ఆలగడ్డలో ఒక మర్డర్ జరిగింది, మళ్ళీ మాచర్లలో కూడా ఒక పొలిటికల్ పార్టీ వెహికల్ కాల్ చేశారు. సో జీరో వైలెన్స్ని మనం కంట్రోల్ చే ఇప్పుడు చేయకపోతే మళ్ళీ మా because it may go out of this thing. So మనము election commission డైరెక్షన్ ప్రకారం రేపు ఈ ముగ్గురు ఎస్పీని పిలుస్తున్నాం. అంటే డీటెయిల్స్ ఈ త్రీ ఎస్పీస్ అంటే ఈ this is S P Prakasam, S P Prakasam, S P Nandyal, పల్నాడుకి we have called all these three S Ps tomorrow at four o'clock in my office to explain why this has happened, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఇప్పుడు దాకా ఎంక్వైరీలో ఏం తేలింది, తర్వాత వై ఈ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయలేకపోయారు. So
వాటి రిప్లై బట్టి ఏమైనా ఇది ఉంటుందా?
I mean, let me say, let me speak. The thing is that we, this election we want to do without any violence. ఇట్లాంటి ఇష్యూ లాస్ట్ టూ డేస్లో వచ్చినాయి కాబట్టి మేము డైరెక్ట్గా ఆ కన్సర్న్ ఎస్పీని పిలిచేసి వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాం, వాళ్ళ రిపోర్ట్ తీసుకుంటాం. బేసికలీ ఫస్ట్ రిపోర్ట్ తీసుకుంటాం, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, తర్వాత why it has happened, and then further ఎంక్వైరీలు ఏం చేశాం. సో let us see, అది వచ్చిన తర్వాత దీని తర్వాత ఏం యాక్షన్ తీసుకోవాలి, ఏం report election, because I have to election కమిషన్కి కంప్లైన్స్ చేయాలి. సో కాబట్టి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ప్రకారం ఫర్దర్ ఏం చేయాలి అది చేయడం జరుగుతుంది.
సార్, బ్యాంక్ ట్రాన్సాక్షన్ మీద కూడా కంట్రోల్ పెట్టారు మీరు. అది ఏమైనా కంప్లైంట్ వచ్చింది?
బ్యాంక్ ట్రాన్సాక్షన్కి ఇప్పుడు దాకా కంప్లైంట్ ఏం రాలేదు, ప్రస్తుతం అయితే ఏం రాలేదు as of now. Okay, thank you. We want just C vigil to be publicized. So కాబట్టి దీని గురించి ఏదో ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాము, so that you can do.
అందరికీ నమస్కారం. ఎలక్షన్ అనే ప్రజాస్వామ్య పండుగల్లో ప్రజలు కూడా భాగస్వామ్యం అవ్వాలి అనే ఉద్దేశంతో election commission కొన్ని యాప్స్ లాంచ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది C vigil app. C vigil అంటే సిటిజన్ విజిలెన్స్ యాప్. దీని ద్వారా ప్రజలు ఎక్కడైనా M C C model code of conduct violations వాళ్ళు దృష్టికి వస్తే వెంటనే దాని గురించి కంప్లైంట్ రైజ్ చేయడానికి ఈ యాప్ తీసుకురావడం జరిగింది. ఈ యాప్ని ప్లే స్టోర్ ద్వారా కానీ మా ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడేవాళ్ళు, లేకపోతే ఐఫోన్ వాడేవాళ్ళంటే యాప్ స్టోర్ ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆండ్రాయిడ్ తీసుకుంటే Jelly Bean version four point one version తర్వాత దానికన్నా హయ్యర్ వెర్షన్ ఉన్న ఆండ్రాయిడ్ ఫోన్స్ అన్నిట్లో కూడా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా సింపుల్గా కేవలం ఒక ఫోన్ నంబర్ మాత్రం నమోదు చేసుకుని ఎటువంటి వైలేషన్స్ ఉంటే కూడా కంప్లైంట్ రైజ్ చేయడానికి అవకాశం ఉంది. డౌన్లోడ్ చేసుకున్న యాప్ ద్వారా ఫోన్ నంబర్ రిజిస్టర్ చేసుకునగానే వాళ్ళకి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీతో పాటు వాళ్ళ ఒక జిల్లా, నియోజకవర్గం రెండు నమోదు చేసుకుంటే ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతుంది. రిజిస్టర్ అయిపోయిన వెంటనే వాళ్ళు లైవ్గా ఫోటో కానీ వీడియో కానీ ఆడియో రికార్డింగ్ కానీ చేసి ఆ కంప్లైంట్ని సబ్మిట్ చేయవచ్చు. ఇప్పుడు సిటిజన్ సబ్మిట్ చేయగానే ఆ కంప్లైంట్ ఫస్ట్ ఎక్కడికి వెళ్తుందంటే జిల్లా స్థాయిలో ఒక డిస్ట్రిక్ట్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు డిస్ట్రిక్ట్ కంట్రోల్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డీసీసీలో ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు twenty four bar seven support staff ఉంటారు. వాళ్ళ సమస్య ఏ నియోజకవర్గం నుంచి వచ్చింది చూసి, అదేవిధంగా వాళ్ళు అప్లోడ్ చేసిన ఫోటో ఫోటో కానీ వీడియో కానీ ఆడియో కానీ ఏ లొకేషన్ నుంచి వచ్చింది కూడా చూస్తారు జీపీఎస్ కోఆర్డినేట్స్ ద్వారా. దాన్ని చూసి అందుబాటులో ఉన్న ఆ లొకేషన్కి దగ్గర ఉన్న ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్, ఎఫ్ఎస్టీ అంటాము, ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ వాటికి అసైన్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ అనేది ప్రతి నియోజకవర్గంలో, అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ముగ్గురు teams minimum minimum three teams per shift, which means nine teams are acting in each of the constituencies. వాళ్ళకి అసైన్ చేయడం జరుగుతుంది. ఆ టీమ్స్లో ఎవరెవరు ఉంటారంటే ఒక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ పవర్స్ కలిగిన ఒక ప్రభుత్వ సిబ్బంది, ఆయనతో పాటు ఏఎస్ఐ ర్యాంక్ అండ్ అబోవ్ ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్, తర్వాత ముగ్గురు కానిస్టేబుల్స్ ఆ టీంలో ఉంటారు. ఈ టీం ఆ ఎక్కడ నుంచి కంప్లైంట్ వచ్చిందో ఆ స్పాట్కి వెంటనే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఆ సమస్య అనేది, ఆ ఇష్యూ అనేది వాస్తవమా కాదా అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నాక within half an hour, they are suppose to reach within fifteen minutes. ఈ డీసీసీ వాళ్ళ లాగిన్లో వచ్చిన ఐదు నిమిషాల్లో ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్కి అసైన్ చేయాలి. ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ పదిహేను నిమిషాల్లో స్పాట్కి చేరుకోవాలి. స్పాట్కి చేరిన వెంటనే వాళ్ళు within half an hour they have to decide first whether కరెక్టా కాదా అని నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం కరెక్ట్ అనేక then they will act on that complaint within thirty minutes. Thirty మినిట్స్లో వాళ్ళు ప్రాబ్లమ్ని నివర్తి చేసి then they will upload a report to the R O. ప్రతి కంప్లైంట్ కూడా రిపోర్ట్ ఆర్ఓకి సబ్మిట్ చేస్తారు. ఆర్ఓ గారు ఏం చేస్తారంటే దాన్ని either he will dispose, okay వాళ్ళు చేస్తున్నది కరెక్ట్ అని డిస్పోజ్ చేస్తారు, లేదు కంప్లైంటే స్పూరియస్ అంటే ఆ కేసుని డ్రాప్ చేస్తారు. Suppose further enquiry is required, దాని మీద వేరే ఇంకా అదనంగా మనం ఎంక్వైరీ చేయాలి, లేకపోతే వేరే ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ అవసరం ఉంది అనే పక్షంలో దాన్ని ఎస్కలేట్ చేస్తారు. ఎస్కలేట్ చేశాక ఆ complaint will go to N G S P, National Grievance Service పోర్టల్కి నమోదు అయిపోతుంది. అక్కడ అది ట్రాక్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా సివిజిల్లో ఉంటుంది. సో ఐదు నిమిషాలు డీసీసీ యాక్ట్ చేయాలి, ఐదు నిమిషాల్లో ము నలభై ఐదు నిమిషాల్లో మన ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ యాక్ట్ చేయాలి. వంద విదిన్ ఫిఫ్టీ మినిట్స్ ఆర్ఓ గారు యాక్ట్ యాక్ట్ చేయాలి. మొత్తం వంద నిమిషాల్లో ఈ కం కంప్లైంట్స్ అన్ని కూడా నివర్తి చేయాలి. సో ఎటువంటి కంప్లైంట్స్ పెట్టుకోవచ్చు దీంట్లో అని మీరు అడగవచ్చు. ఉదాహరణకి Starting with defacement of property, మన పోస్టర్స్ కానీ బ్యానర్స్ కానీ పబ్లిక్ ప్రాపర్టీలో పెయింటింగ్ కానీ ఇదంతా కూడా వాళ్ళు కంప్లైంట్ రేస్ చేయవచ్చు. క్యాష్ పంచుతున్నారు, లేకపోతే ఫ్రీబీస్ పంచుతున్నారు, లేకపోతే ప్రెషియస్ మెటల్స్ పంచుతున్నారు ఆర్ క్యారీ చేస్తున్నారు ఇల్లీగల్గా, దీని మీద కంప్లైంట్స్ రేస్ చేయవచ్చు. Then ఎవరైనా బెదిరిస్తున్నారు, so some there is intimidation that they can raise complaint. Then they can raise complaint on transportation of voters. కొన్ని చోట్ల అంటే పార్టీలు కానీ క్యాండిడేట్ కానీ వెహికల్స్ ఏర్పాటు చేసి ఓటర్ని తరలిస్తున్నారు, దాని గురించి కంప్లైంట్ రేస్ చేయవచ్చు. అదేవిధంగా ఇంకా ఏదైనా model code of complaint conduct మీద కంప్లైంట్స్ ఉంటే దాన్ని కూడా వాళ్ళు ది ఈ యాప్ ద్వారా రేస్ చేయవచ్చు. సో మీరు అందరూ కూడా ప్రజలు ప్రజలకు ఈ వివరాలన్నీ కూడా తీసుకువెళ్ళాలి, వాళ్ళు ప్రజలు పూర్తిగా ఈ యాప్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. Thank you.
Sir, ఈ కంప్లైంట్లను
అంటే ఫ్రీబీస్ పంచిపెడుతూ ఉన్నారు, అది పేపర్లు కానీ టీవీలు కానీ రిపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అన్ని మీరు కంప్లైంట్స్ రిజిస్టర్ చేశారు, దాని మీద సివిజిల్కి ఏమన్నా అలాంటివి వచ్చాయా?
అంటే యాజ్ ఆఫ్ now freebies మీద మనకు కంప్లైంట్స్ రాలేదు. Most of the complaints are on M C C violation, which is while defacement of property. అంటే పోస్టర్స్ గురించి బ్యానర్స్ గురించి ఎక్కువ వచ్చినాయి.
యాక్చువల్గా మేము ఈరోజు మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న ఎక్స్ప్లెయిన్ అంటే కంప్లైంట్స్లో ఎక్కువ పోస్టర్స్ బ్యానర్స్ మీద వస్తున్నాయి. తర్వాత కొన్ని ఇర్రెలవెంట్, ఫర్ ఎగ్జాంపుల్ డీసీ సంబంధించి డీసీసీకి సివిజిల్కి సంబంధం అంటే సారీ డిఎస్సి కంప్లైంట్కి ఈ సంబంధం లేదు. సో ఎక్కువ మంది దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ ఫ్రీ బీస్ డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు లేకపోతే ఎవరైనా టెంపుల్ నుంచి లేకపోతే మాస్క్ నుంచి పబ్లిసిటీ చేసినప్పుడు, రిలీజియన్ మీద అపీల్ చేసినప్పుడు, ఇట్లాంటి మీరు ఎన్ని కంప్లైంట్ ఈ ఫోరంలోనే చేస్తే వెంటనే పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది. నాకు ఇక్కడ డైరెక్ట్ మెయిల్ పంపించి ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఒక రోజు పడుతుంది మొత్తం సిస్టమ్కి. కాబట్టి my request to all of you is that please publicize this C Vigil app. People should download it and do complaint as much as possible. అంత చేయాలి
Sure sir, but అంటే మీకు ఆల్రెడీ ఎంసీసీ కంప్లైంట్ అన్నారు, ఈ ఫ్రీబీస్ మీద రోజు పత్రికలు రాస్తున్నాయి, దాని మీద మీరు చర్యలు తీసుకోమని చెప్పి కూడా కలెక్టర్లను ఆదేశించారు ఇప్పటికే. కానీ ఏమన్నా వచ్చినాయా సార్? ఏమన్నా పరిష్కారం అయినాయి ఫ్రీబీస్కి సంబంధించి చాలా కంప్లైంట్స్ వచ్చి ఉంటాయి adverse news గురించి.
అంటే complaint what we will do now we have not brought the division of type of complaint. Next meeting నుంచి we'll give you the division కూడా ఇచ్చేస్తాము, ఏ కేటగిరీ మీద ఏం కంప్లైంట్స్ వస్తున్నాయి.
సార్, ఇప్పుడు కొన్ని ప్యాకెట్స్ మీద గవర్నమెంట్ సప్లై చేసే వాటి మీద ఇంతకుముందు వాటి మీద సీఎం ఫొటోస్ ఉన్నాయి.
అవి ఇప్పుడు మూయడం అది సాధ్యం కాదు కదా.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మన డైరెక్షన్స్ ఏం చెప్తున్నాయి, అనౌన్స్మెంట్ రోజు వరకు ఎక్కడైనా సర్టిఫికేట్ మీద లేకపోతే బెనిఫిషరీ కార్డు మీద, రేషన్ కార్డు మీద, అదర్వైజ్ పట్టాదారు పాస్బుక్ మీద ఎక్కడైనా ఫోటో ఉంటే అది మనం ఏం చేయలేం. దీని తర్వాత ఎక్కడ రాకూడదు, that is the direction. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బహుశా చెప్తుంది ఆ చిక్కీ మీద ఫోటోలు ఇట్లాంటివి ఉన్నాయి. సో అది what ever man అంటే తయారు చేసి వచ్చినప్పుడు what we have said that పిల్లలకి పంచినప్పుడు తీసేసి హెడ్ మాస్టర్ లేకపోతే వాళ్ళు తీసేసి ఇవ్వ ఇవ్వండి. Because back పంపిస్తే అది దాట్ ఆ పిల్లలకి అంటే గ్యాప్ వచ్చేస్తుంది tuition. So so what we have said that whatever you have received, remove those things and then give it to give it to the children. Don't give it along with the wrapper. ఫ్యూచర్లో what ever ఏం సప్లై వస్తుంది అది వితౌట్ ఫోటో ఉండాలి.
ఇప్పుడు ఈ కొన్ని చోట్ల ఈ సర్వే రాళ్ళ పైన కూడా ఫొటోస్ ఇవ్వాలి కొన్ని చోట్ల.
సర్వే రాయ్ ఫోటో లేదు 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 సర్వే అయిపోతే బహుశా అది స్టేట్ గవర్నమెంట్ ఏదో ఉంది, బట్ not political photo లేదు. Okay, thank you.